భగవంతుని తెలివి. రఘునందన్ అనే వ్యక్తి ఒకరోజు అరణ్యమార్గంలో నడుస్తూ అలసిపోయాడు. నడిచిన తర్వాత అతనికి చల్లని నీడ కావాలి. అప్పుడే అక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు కనిపించింది. ఆ చెట్టు విస్తరించి దశదిశలకు చల్లని నీడనిచ్చేలా పెద్దదిగా ఉంది. చెట్టు కింద విశ్రమించడానికి వెళ్లిన రఘునందన్ అక్కడ అంతటా చిన్న చిన్న మర్రికాయలు ఉన్నట్టు చూశాడు. ఆ చెట్టు కాస్త దూరంలో ఒక గుమ్మడి తీగ కనిపించింది. దానికి చాలా పెద్ద గుమ్మడికాయలు వేలాడుతున్నాయి. అప్పుడు రఘునందన్ మనసులో నవ్వుకుంటూ, భగవంతుడికి తెలివి తక్కువై ఉండాలి. ఇంత పెద్ద మర్రి చెట్టుకు చిన్న కాయలు, అలాగే సన్నటి తీగకు పెద్ద కాయలు సృష్టించాడు అనుకుంటూ అక్కడే నిద్రపోయాడు. కొన్ని గంటల తర్వాత అతను నిద్రలేచేసరికి అతని మీద కొన్ని మర్రికాయలు పడ్డాయి. అవి చూసి అతనికి వెన్నులో జలదరించింది. ఒకవేళ ఇక్కడ గుమ్మడికాయలంత పెద్ద కాయలు పడ్డుంటే నా తల పగిలి ప్రాణం పోయేది అని అనుకున్నాడు. తర్వాత దేవుడి తెలివిని గుర్తించి, దేవుడు దూరదృష్టి కలవాడు, ప్రతిదీ పరిపూర్ణంగా సృష్టించాడు అనుకుంటూ రఘునందన్ తన ప్రయాణాన్ని కొనసాగించాడు. నీతి: భగవంతుని సృష్టిలో ప్రతిదీ కారణం లేకుండా ఉండదు. మనం దానిని అర్థం చేసుకుని కృతజ్ఞతతో జీవించాలి.